శ్రీ విజయదుర్గ ఉమ్మరామలింగేశ్వర స్వామి వారి గుడిలో ముగ్గుల పోటీలు అనేటివి కండక్ట్ చేశారండి. ఇందులో విజేతలకి బహుమతులు కూడా ఇచ్చారు. సో ఇక్కడ ముగ్గులు ఇంత బాగా వేసి గుడి ప్రాంగణం మొత్తము ముగ్గులతో నింపి అందమైన హరివిల్లులుగా వాటి యొక్క ప్రాముఖ్యతల గురించి ఇక్కడ కొన్ని కొటేషన్స్ కూడా రాశారండి. ముగ్గులతో పాటు చాలా చక్కగా వేశారు ప్రతి ఒక్కరూ. ఇంకా ఇందులో ఇంకా కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజ్లు అనేది ఇచ్చారండి బహుమతిగా. వాళ్ళని కూడా హ్యాపీగా చేసే విధంగా ప్రోత్సహిస్తూ ఎంకరేజ్మెంట్ అనేది ఇక్కడ ప్రతి ఒక్కటి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంటారు. ప్రతి ఒక్క అకేషన్ని, పండగలకే కానీ పర్వదినాలకు కానీ ప్రతి ఒక్కటి కొత్తగా మనకు అన్ని విధాలు తెలిసే విధంగా ప్రత్యేకతలు అనేటివి వివరిస్తూ వాటి యొక్క విశేషతను అనేది చూపిస్తారన్నమాట ఇక్కడ గుడిలో. ఇక్కడ అమ్మవారు విజయదుర్గ అమ్మవారు ఉంటారు. ఉమరామలింగేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, పంచముఖాంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవతలు ఇలా అందరూ కొలువై ఉన్న ఏకైక ప్రాంగణము. మంచిగా మనందరం దర్శనం చేసుకొని దేవుని యొక్క ఆశీస్సులు పొందడానికి ఇక్కడ మంచి ప్లేస్ అండి. ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్లోని KPHB 6th ఫేజ్లో ఉంటుంది. ఇక్కడ టెంపుల్లో మనము ఒక్కసారి దర్శనం చేసుకుంటే అన్ని దేవుళ్ళ దర్శనాలు అవుతాయి, అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా కాంపిటీషన్కి ప్రతి ఒక్కరు ఎంత బాగా పార్టిసిపేట్ చేస్తున్నారో, మంచిగా వేశారండి అందరూ. అందరికీ వాళ్ళ యొక్క టైంని, వాల్యుబుల్ టైంని కేటాయించుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం కూడా గ్రేట్ అండి. చిన్న చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు, సూపర్ అండి అసలు. ఇక్కడ టెంపుల్కి నండూరి గారు కూడా వచ్చారండి, సతీ సమేతంగా ఇద్దరు వచ్చారు వాళ్ళు. ఇక్కడ సంతోష్ని మేడం గారు అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉంటారండి టెంపుల్ని, తను విజిట్ చేస్తూ ఉంటారు. తనకి దేవుడి భక్తి అంటే చాలా అండి. తన ఛానల్ని నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను, ఎందుకంటే తను బాగా చెప్తుంటారు పండగల గురించి, దేవుడి యొక్క విశిష్టత గురించి మంచిగా వివరిస్తారు. అందుకోసం నేను కూడా విజిట్ ఎప్పుడు చూస్తూ ఉంటాను అన్నమాట. మీరు కూడా చూడండి మేడం గారి యొక్క ఛానల్ని, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మేడం గారి యొక్క ఛానల్ చూస్తుంటే నాకైతే. తను ప్రతి ఒక్కటి ఎంత బాగా వివరిస్తారంటే ట్రూత్ఫుల్గా చెప్తూ ఉంటారు. ఎక్కడ మనకు ఫేక్ అనేది ఉండదన్నమాట. చాలా ట్రూత్ఫుల్గా చెప్తారు, తను చేసేదే చెప్తారన్నమాట. సో అందుకు నేను తనది బాగా వాచ్ చేస్తాను. ఇక్కడ ప్రవచనాలు, హోమాలు, అభిషేకాలు అన్నీ జరుగుతాయండి టెంపుల్లో. ప్రతి ఒక్క విశిష్టత అనేది సూపర్గా చేస్తారన్నమాట. మనకు దాని యొక్క విశిష్టత అనేది చూస్తే ఇంకా అర్థమైపోవాలి, అంత వివరంగా జరుపుతారన్నమాట ప్రతి ఒక్కటి.